దీపా వాళ్ళ అత్తయ్య అయితే దీపా దగ్గరికి వచ్చి ఇప్పటికైనా నువ్వు మారి కొంచెం కార్తీక్ దగ్గరతో ఉండు, చాలా హ్యాపీగా ఉండు, పెళ్లి చేసుకున్నావు కదా, కార్తీక్ బాబుతో ఆనందంగా ఉండు అని చెప్పేసి అయితే మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఆ మాటలు విన్న దీప అయితే ఆలోచిస్తూ ఉందన్నమాట. తను పడుకున్నప్పుడు వాళ్ళ అత్తయ్య చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని, అతను నాకు దేవుడు, మీరు చెప్పినట్టుగా అతనితో కలిసి మంచిగా హ్యాపీగా ఉండాలని నాకు కూడా ఉంది. బట్ నాకు సాయం చేసిన అతనితో నేను ఇలా పెళ్లి చేసుకోవడం అనేది కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది అని చెప్పేసి అయితే తన మనసులో అనుకుంటూ ఉంటుందన్నమాట. తన తాళి పట్టుకుంటూ మాట్లాడుతూ ఉందన్నమాట. నాకు కూడా ఆనందంగా ఉండాలని ఉంది, బట్ తన దగ్గర నేను డబ్బులు తీసుకొని ఉన్నాను, అతని దగ్గర నేను అలా పెళ్లి చేసుకొని ఇలా కలిసి ఉండడం నాకు అసలు హ్యాపీగా అనిపించట్లేదు అని చెప్పేసి అయితే కార్తీక్ వైపు చూస్తూ ఉందన్నమాట. కార్తీక్ అయితే బెడ్ మీద పడుకున్నారు వాళ్ళ పాపతో, కిందనైతే దీప అయితే పడుకుందనమాట. కార్తీక్ వైపు చూస్తుండగా కార్తీక్ కూడా నిద్ర పట్టక తన వైపు చూడబోతున్నాడు. అప్పట్లోగా తనైతే ఇంకొక వైపు తిరిగిపోయింది. If you like this video please like, share, subscribe friends.